ఆ షారూఖ్ ఖాన్ సినిమా హౌస్ఫుల్ రా. అది ఇంకో సినిమాకి వెళ్ళాం, ఆడేంట్రా హీరో యాక్సిడెంట్ అయిన మారుతి కార్ డోర్ లాగా ఉన్నాడు. ఈడేంటి ఇక్కడ ఉన్నాడు? ఈడు ఫ్రెండ్ కాబట్టి ఇక్కడ ఉన్నాడు. మరి ఇది ఇక్కడ ఎందుకుంది? నువ్వు ఇక్కడ ఎందుకు వచ్చావు?
దాస్ బర్త్డే అని పిలిచాడు.
బర్త్డేనా?
రాజు మిత్ర ద్రోహి, ఈ అబ్బా బర్త్డే పెట్టుకొని నన్ను పిలువరా? రాజాని పిలిచాడు, నన్ను పిలువలేదు. అది ఓకే ఒప్పుకున్నా, కానీ దీన్ని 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 కూడా పిలిచాడు రా. నాకు అబద్ధం చెప్పి షారుఖ్ ఖాన్ సినిమాకి వెళ్ళమని పంపించాడు రా.
రే రాజా, రాజా చెప్పు రాజా, ఈ మిత్రద్రోహి.
రేయ్, ఈ రోజు వాడి బర్త్డే కూడా కాదు, నెక్స్ట్ మంత్ ఫోర్టీన్త్ వాడి బర్త్డే. ఎందుకురా అబద్ధం చెప్పారు? ఎందుకు ఈ ప్లాన్ వేశారు చెప్పు.
రాజా రాజా Come on Raja, excuse me, come on, is the cake cut చేయి.
చెప్పరా. నైస్ కేకా తినరా.
ఇది చాలా స్వీట్ గురు.
ఇలా డ్రీమ్స్ లోనే ఉంటే నీ ప్రేమ కలగానే మిగిలిపోతుంది. ఈ వన్ సైడ్ లవ్ అన్నది పనికిరాదు సంధ్య. నీ మనసులో ఉంది చెప్పేసుకోవాలి. సరే, ఈసారి మాత్రం ఛాన్స్ మిస్ చేయకూడదు. ఒక్కడే ఉన్నాడు అనుకుంటా, వెళ్ళి చెప్పు. లేట్ చేయకు, వెళ్ళు.
ఏ ఫీల్ అయ్యవా? మనసులో పెట్టుకోకు, లైట్ తీసుకో.
సర్లే సర్లే పర్లేదు.
మీరంటే నాకు చాలా ఇష్టం. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ లాగా మిమ్మల్ని మొదలు చూసినప్పుడే చాలా నచ్చారు. మీ స్టైల్ ఇష్టం, మీ మాట ఇష్టం, మీ మ్యాన్లీనెస్ అంటే చాలా ఇష్టం. మిమ్మల్ని హగ్ చేసి ముద్దు పెట్టుకోవాలని ఉంది నాకు.
Come on baby, I'm waiting. కుక్కలాగా ఎలా కదుపుతున్నాడు చూడు.
అబ్బా, అమృతం తాగినట్టుందిరా.
రేయ్, నువ్వు తాగింది మంచినీళ్ళు కాదురా, కడిగే నీళ్లు.
రాత్రి తాగింది సరిపోనట్టుంది, అందుకే ఇప్పుడు ఇది తాగుతున్నాడు. అరే అరే అది చూడరా. ఏ ఇలా రామ్మా.
నాకి ఇంజన్ కి నీరు.
ఏం చేస్తున్నావమ్మా? ఇంజన్ కి నీరా? పంపులో నీరేం కాదు, ఇంజన్ కి నీరంట. ఇంజనీర్ అనాలి. అది సరే గానీ ఇప్పుడు ఏ ఇయర్?
Second year.
Second ఇయరా? ఓహో, కొత్త లాల్చి పైజామా సూపర్ గెటప్. ఏంటి సంగతి?
నాకి దోస్త్ కి షాదీకి పోయి వస్తున్నా.
మా దోస్త్ కి షాదీకి పోయి వస్తున్నంట.
చూడు బాబు లాల్చి, నీ పేరేంటి?
మహమ్మద్ రఫీ.
ఓకే, మొహమ్మద్ రఫీ కదా. ఒకసారి మొహమ్మద్ రఫీ లాగా పాట పాడండి.
ఆయన కనుక పాడితే ఎలా ఉంటుందో తెలుసా? నాది మది నీకి పిలిచింది గానమై వెంకి గానమై నాకి ప్రాణమై. ఒరేయ్, వీడే కాదురా, సినిమాల్లో కూడా కొంతమంది గమ్మత్తుగా పాడుతున్నారు. ఇప్పుడు భలే గమ్మత్తుగా పాడతాడు, చాలా సీక్రెట్ గా వచ్చి స్టూడియోలో పాడుతున్నట్టుగా ఉంటుంది, చెవుల్లో గుసగుసలాడినట్టుగా ఉంటుంది.
ఒయ్యారి బామ నీ హంస నడక ఎందుకే తొందర తొందర, ముదుల గొమ్మ ఇందరి ముందర రేపకే నా దరదడా.
ఆ బా దా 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 స స స స స మ మ మ మ ద ద.
జరగ. క్లాసులకు వెళ్లకుండా చెట్టు కింద కూర్చుని జోకులు వేసుకుంటున్నారు. మీకెందుకురా కాలేజ్? స్వామి, ఆ ఫీజు కట్టిన లిస్ట్ అందుకో.
ఇదిగో.
ఎక్కడికన్నా కూర్చో.
అంటే నేను వీళ్ళ గ్రూప్ కాదు సార్, నేను మెకానికల్ ఇంజనీరింగ్.
ఆహా, ఆ తొట్టికంగ లిస్ట్ కూడా ఇక్కడే ఉంది.
ఓహో.
లక్ష్మణ్, దాస్, శివ, రాజా. రాత్రి అంతా కష్టపడి రిక్షాయే తొక్కుతారో ఆటో వేస్తారో తెలీదు. రేపటిలోగా ఫీజు కట్టాలి, లేదనుకో ఎగ్జామ్ రాయనివ్వరు.
ఏం రాజా, చాలా రోజులైంది ఇటు వచ్చి?
రాకూడదు అనుకున్నాను, రాక తప్పలేదు. ఎగ్జామ్ ఫీజు కట్టాలి, డబ్బు కోసం వచ్చాను.
హాయ్ రాజా, నెక్స్ట్ నీ పేరు అనౌన్స్ చేయనా?
అనౌన్స్ చేయండి.
ఎప్పుడు మేమే గెలుస్తామండి.
రౌండ్ విన్నర్ దావూద్ తో తలపడబోతున్నది మిస్టర్ రాజా.
ఈశ్వర్, ఇవాళ బరిలోకి మళ్ళీ సింహం దిగబోతుంది. అది గెలుస్తుంది. యాభై వేలు ఇవ్వు, అరగంట తర్వాత నాలుగు రెట్లు చేసి చూపిస్తా.
మూర్తి గారు, మతేమైనా పోయిందా? యాభై వేలు పెట్టి ఎవడో గొట్టంగాడి మీద పందెం వేస్తారా? అంత ఈజీ కాదు.
అది రోజు వచ్చి ఆడిపోయే పంది కాదు, సింహం. అది రాదు, వచ్చిందంటే గెలిచి తీరుతుంది.
సరే, మీ కర్మ, తీసుకెళ్ళండి.
Thank you.
Dawood and mister Raja.
చూడండి ఎమ్మెల్యే గారు, నెక్స్ట్ రౌండ్ లో పార్టిసిపేట్ చేసే రాజా నన్ను గెలిపించడానికి వచ్చినట్టున్నాడు. అతని మీద ఎంత బెట్ కట్టడానికైనా నేను రెడీ.
ఏమయ్యా, ఒక్క దెబ్బ కొడితే దెబ్బ పడిపోయేటట్టున్నాడు. ఆ పిల్లడి మీద పందెం కాస్తావా? చూడవయ్యా, నిన్ను చూస్తుంటే నాకు జాలేస్తుంది. నేను ఇలా గెలిచిన మొత్తం డబ్బు పందెం పెడతా, నువ్వు లక్ష రూపాయలు పెట్టు చాలు.
అంతేనా? సరే, ఓకే, ఇదిగో పెట్టు. ఒక్క దెబ్బకే పడిపోతారన్నారుగా, అలాగే పడిపోయాడు. కానీ మావాడు కాదు, మీవాడు.
నువ్వేం కంగారు పడకు. సరే ఉంటాను. ఇంత డబ్బా? వాడు గెలిచాడా?
చెప్పాను కదా ఈశ్వర్, సింహం వస్తుంది ఇరగ తీస్తుంది అని. వచ్చాడు, ఇరగ తీశాడు, వెళ్ళిపోతున్నాడు కూడా.
అంటే అన్నను ఒకసారి అతనికి పరిచయం చేస్తే సరిపోద్దా?
వాడితో నాకు పరిచయం ఏంట్రా? ఆఫ్టర్ ఆల్ వాడొక కూలి, నేను యజమాన్ని.
అబ్బో.
ఏంట్రా ఈడు వసూలుకు నన్ను ఇక్కడ దాకా రప్పించాడు? పిలువురావండి.
వస్తున్నాడన్నా. సారీ అన్న, లేట్ అయింది.
కానీ ఈసారైనా వసూలు టైంకి పంపించు.
అలాగేనా
అన్నా?
ఏంట్రా
అటు చూడన్నా, ఫిగర్ మస్తుంది.
చాలే, ఆ అమ్మాయి మన ఈశ్వరన్న మరదలరా. నువ్వు ఇలా అన్నావని తెలిస్తే ఈశ్వరన్న నీ కళ్ళు బీక్తాడు.
సారీ అన్న, ఈశ్వరన్నకు చెప్పొద్దు.
సర్లే, ఆ దేవతను చేసుకునే మా ఈశ్వరన్న నిజంగా అదృష్టవంతుడురా.
ఏంటి అదృష్టవంతుడు?
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు?
అటు చూడు, ఆ కుర్రాడికి లైన్ వేస్తుంది.
ఈ విషయం వెంటనే ఈశ్వరన్నకి చెప్పాలి. రండిరా.
ఒక్కసారన్నా నన్ను చూడరా రాజా.
వారం రోజులు మొత్తం ఇచ్చేస్తానా?
ఏంట్రా నువ్వు చెప్పేది?
వారం రోజులు డబ్బులు ఇచ్చేస్తానా?
నేను డబ్బులు ఇచ్చేది తిరిగి డబ్బులు తీసుకోవడానికి, మాటలు కాదు.
అన్నా, నీతో పర్సనల్ గా మాట్లాడాలి.
తీసేయండి. ఏంట్రా?
సంజమ్మ కాలేజీలో ఎవరినో ప్రేమిస్తుందన్నా.
ఏంట్రా నువ్వు చెప్పేది?
అవునన్నా, మేం కళ్ళారా చూసాం. కావాలంటే సంజమ్మని పిలిచి నువ్వే అడిగన్నా.
ఏంట్రా దాన్ని అడిగేది? అదే నిజమైతే అవును మావయ్య, మా ఇద్దరికి పెళ్లి జరిపించంట. నేను తోరణాల నుంచి తాళిపట్టు వరకు అన్నీ నేనే కొని పెళ్లి జరిపించాలి. రేయ్, మన కుర్రోల్ని కాలేజీకి పంపించండి. నేను సంజయను ప్రేమించిన దగ్గర కాళ్ళు చేతులు వెరక్కొట్టండి, మొండికేస్తే మెడ నరికేయండి. వెళ్ళండి.
నేనే వెళ్తా, వాడు అంతు చూస్తా. తమ్మి, నువ్వెవరో నాకు అనవసరం, కానీ నువ్వు చేస్తున్నది పద్ధతిగా లేదు, వదిలేయ్.
అన్నా, నువ్వెవరో కూడా నాకు అనవసరం. ముందు నేనేం చేశానో చెప్తే నేను చేసింది తప్ప రైటా అన్న విషయం నేను డిసైడ్ చేసుకుంటాను.
నువ్వు లవ్ చేస్తున్నది మా ఈశ్వరన్న మరదలు, త్వరలో పెళ్లి కూడా చేసుకోబోతున్నాడు, వదిలేయ్.
ఎవరు మీ అన్న మరదలు?
ఏంటి తెలిసి కూడా తెలియనట్టు నాటకాలు ఆడుతున్నావా? ఆమె మా సంజమ్మ.
సంధ్యానా? ఏ సంధ్య, I love you. ఏం పీకుతావురా?
మనం ప్రేమించుకుంటే తప్పంట, అతను మాత్రం ప్రేమించొచ్చా?
నీకు అతను ఎదిరించే దమ్ముందా? అతను పెట్టిందే రూలు, చెప్పిందే వేదం.
రేయ్, నీకు ఇది చాలరా. I love you, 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 I love you.
Love you Raja.
Coffee తీసుకోరా.
రేయ్!
ఏమైందిరా?
నీ కూతురు ఎవరినో ప్రేమించి వాడి పేరు ఒంటి మీద పచ్చ పట్టు పడిపించుకుంది. ముందు దాని సంగతి తెలుసు, వాడి సంగతి నేను తెలుస్తాను.
సంధ్య!
ఏంటమ్మా, నీ తమ్ముడికి అసలు మేనర్సే తెలీదు.
తెలీదే, వాడు పెళ్లి చేసుకోబోయే అమ్మాయి గుండెల మీద ఇంకొకటి పేరు చూసి కూడా వాడు ఏమి అనకుండా వెళ్ళిపోయాడు చూడు. నిజంగానే వాడికి మేనర్స్ తెలీదు.
ఓ.
ఏంటే నీ పొగరు? నా తమ్ముడు ఈశ్వరే నీ మొగుడు.